Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో అంతా బొమ్మరిల్లు గురించి నేను వీడియో తీస్తున్నాను. నా వెనకాల చూడొచ్చు ఆంబియన్స్ ఎంత బాగుందో. ఇది ఎక్కడ ఏలూరులో ఏ లొకేషన్ అనేది నేను బ్రీఫ్గా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. అన్నలు అయిందన్న పెట్టి ఇరవై రోజు
ఇరవై తారీఖున ఇరవై మూడు మార్చి ఇరవై తారీఖున
మార్చా మార్చి ఇరవై మూడా ఇరవయో తారీఖు ఏలూరులో. ఓకే, ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఏమేమి ఉంటాయన్న ఇక్కడ?
చైనీస్ ఐటమ్ మొత్తం ఉంటాయి.
అవునా, టీ కాఫీ ఏదో యూనిక్గా ఉన్నట్టుంది మన తాటి బెల్లమా?
తాటి బెల్లం తాటి బెల్లం కాఫీ, తాటి బెల్లం టీ, తాటి బెల్లం తాటి బెల్లం కాఫీ, తాటి బెల్లం tea, S P tea, filter coffee.
ఓకే okay Okay, mocktails కూడా ఉన్నాయి.
ఏంటి తమ్ముడు ఇది?
ఆంధ్ర తాటి బెల్లం కాఫీ.
ఆంధ్ర తాటి బెల్లం.
తాటి బెల్లం కాఫీ.
ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయి?
ఆంధ్ర తాటి బెల్లం కాఫీ, తాటి బెల్లం tea, lemon tea, green tea అన్నీ దొరుకుతాయి.
తాటి బెల్లం ఇక్కడ స్పెషలా?
స్పెషల్ తాటి బెల్లం.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను బొమ్మరిల్లు ఫైర్ ఫుడ్స్ని విజిట్ చేశాను. సో అక్కడ ఒక తాటి బెల్లంతో కాఫీ టీ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. బేసిక్గా నా ఏలూరులో ఎక్కడా కూడా ఇలాంటిది లేదు. బెల్లంతో కాఫీ టీ చూశాను కానీ తాటి బెల్లంతో నేను చూడటం ఫస్ట్ టైం. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా యూనిక్గా ఉంది ఏలూరులో. టేస్ట్ కూడా నాకు బాగా నచ్చింది. ఈ కప్ పేరు కూడా ఒకటి డిఫైన్ చేశారు వీళ్ళు, ఆంధ్ర తాటి బెల్లం అని. సో చాలా యూనిక్గా చాలా టేస్టీగా ఉంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. బేసికల్లీ నేను టీ ఫేవరెట్, బట్ తాటి బెల్లంతో తాగడం ఫస్ట్ టైము అయినప్పటికీ చాలా యూనిక్గా ఉంది ఈ టేస్ట్. రియల్లీ వీళ్ళని అప్రిషియేట్ చేయాలి, ఏలూరులో ఎంత కొత్తగా ఎంత క్రియేటివ్గా ఆలోచించి పెట్టినందుకు. బేసికల్లీ ఇలాంటివి నేను హైదరాబాద్లో, విజయవాడలో చూశాను. ఏలూరులో రావడం బహుశా ఫస్ట్ అనుకుంటున్నా. ఇది ఏలూరు వాళ్ళందరికీ ఇదే చెప్పేది. ఇది అడ్రస్ వచ్చేసి పత్తేబాద స్వీట్ మ్యాజిక్ పక్కనే.
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చు. బొమ్మరిల్లులో లేనిదంటూ లేదు.
Bommarillu fried foods. So visit once and taste the coffee and tea with తాటి బెల్లం. సో ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Pratap Namburi signing off.